Hi friends, welcome to our simple vibe channel. నా ఛానల్ మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్స్ కామెంట్స్తో పాటు హైప్ కూడా ఇవ్వండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. I want you part thirty six. Rudra తనని వదిలి వెళ్ళగానే తన కిందకి పెదవిని తన పంటి కింద నొక్కిపెట్టింది ఆమె. ఇంతసేపు తనని మాయ చేసి అతని కింద నలిగినందుకు రుద్ర మీద కోపం అనే ఎలిమెంట్ కట్టలు తెంచుకుంది. చిన్ను డిస్టర్బ్ అవ్వకుండా పిల్లోస్ అడ్డుపెట్టి వాష్రూమ్ దగ్గరికి వెళ్ళిన ఆద్య లైట్ తీసేసింది. ఇది సరిపోదు వీడిలాంటి వాడికి, దీనికి మించి ఉండాలి. కానీ అంతకు మించి వేరే దారి లేక వెనక్కి వెళ్ళిపోతుంటే డోర్స్ ఓపెన్ చేసి ఆద్యాని లోపలికి లాగేశాడు రుద్ర. ఆ అంటూ కీచుగా అరిచేస్తూ ఫోర్స్గా అతని ఛాతికి గట్టిగా ఢీకొట్టి రుద్ర భుజాలపై తన హ్యాండ్స్ని గట్టిగా ఒత్తి పట్టుకుంది ఆమె భయంతో. అదే భయం ఇంకాస్త పెంచేలా ఆద్యాని వాల్కి లాక్ చేసిన రుద్ర ఆద్య దయస్ పట్టుకుని ఆమె నడుము చుట్టూ చే వేయించుకుని ఆమె లిప్స్ని లాక్ చేశాడు. తేరుకునే టైం కూడా ఇవ్వలేదు రుద్ర ఆమెకు. డీప్గా ప్రొసీడ్ అవుతున్న కిస్కి ఊపిరి ఆడక ఆద్య రుద్ర షర్ట్ని తన చేతిలో పట్టుకుని ఊపిరి తీసుకోవడం కష్టమే కళ్ళు రెండు తేలేస్తూ ఉండగా ఇద్దరి ఎంగిలితో మెరుస్తున్న పెదవుల్ని వదిలిపెట్టి రఫ్గా ఆమె మెడపై యుద్ధానికి దిగాడు. జరుగుతున్న పెదవుల యుద్ధంలో అతని శరీరం పూర్తిగా వేడెక్కుతున్నట్టు అనిపిస్తుంటే ఆమెలో తనువులో తాపం ముంచేటట్టు చెవి కింద ఫోర్స్గా కిస్ చేశాడు రుద్ర. అతనిస్తున్న పెదవుల కలయికలో ముద్దు వేగం పూర్తిగా పెరుగుతుంటే వదలమని ఆమె చేతులు అతని భుజాల మీద పెట్టి నెట్టేస్తుంది ఎనర్జీని అంతా తెచ్చుకుని. ఆమె గోటి గుర్తులు ఆమె అతని భుజంపై లెక్కలేనన్ని పడుతుంటే ఊరిస్తున్న ఆమె చిట్టి పెదవులు మరోసారి అందుకుంటే అతని దాటికి బలవుతాయి అతని పెదవుల కింద. ఒకరు పట్టుకోవడంలో ఉన్న శ్రద్ధ అయితే ఇంకొకరికి వదిలించుకోవాలి అన్న శ్రద్ధ ఎక్కువ. మధ్యలో చెదురుతున్న ఆమె పైట అడ్డు తప్పుకుంటుంటే అతన్ని వదిలేసి తొందరగా తన గుండెలకి తన చేతిని అడ్డు పెట్టుకుంది ఆద్య. అడ్డు తప్పించేద్దామా, అవసరమా మనకి అన్నాడు రుద్ర ఆద్య వంక చూస్తూ. షవర్ కింద వాటర్ ఇద్దరి ముఖాలపై ఫోర్స్గా పడుతుంది. ఆమె పెదవులు వాటర్ డ్రాప్స్తో మరింత టెంప్టింగ్గా అనిపించాయి రుద్ర కళ్ళకి. స్నానం చేసినట్టే ఇద్దరి శరీరాలు మెరుస్తున్నాయి. దగ్గరగా ఉన్న శరీరాల వలన మరీ ఇంటిమేట్గా చూపిస్తుంది వాళ్ళిద్దరూ ఉన్న పొజిషన్స్ని. తనని డీప్గా చూస్తున్న రుద్ర చూపులు ఎందుకో ఆద్యకి ఏదో ఫీలింగ్గా అనిపించేస్తుంటే తల దించేసి ఎద మీద ఉన్న పైటని సరిచేసుకుంది. ఆమె చూపులు అతని మీద నుంచి తప్పించింది. అప్పుడే ఆమె ఎదకి అడ్డుపెట్టిన అదే చేతుల్ని కిస్ చేశాడు రుద్ర. కంగారుగా అతని కళ్ళలోకి చూసిందామె. అదే టైంలో అనుకోకుండా బెడ్ మీద జరిగిన కిస్ సీన్ తన కొరికేసిన అతని పెదవుల మీద పడింది. ఎర్రని ఘాటు రుద్ర. అప్పుడు పుట్టింది కంగారు, అంతకన్నా ఎక్కువగా, ఇంతకన్నా మునుపు కన్నా ఎక్కువ.
చప్పున చూపు తిప్పుకుంది. కానీ అంత టైం ఇవ్వలేదు రుద్ర ఆమెకు. It's punishment only for you అంటూ ఆమె చెంపల్ని తన వైపుకు తిప్పుకుని మూతి ముందుకు తెచ్చుకుని ఇంకోసారి ఆమె లిప్స్ పైన కిస్ చేసిన Rudra say I love you వదులుతా అన్నాడు మళ్ళీ. ఆశ్చర్యంగా తన కళ్ళని పెద్దవి చేసి చూసి, మీరు చేసిన తప్పుని తెలుసుకుని తప్పు ఒప్పేసుకుని బాత్రూంలోకి రాలేదా ఇంతకు మునుపు? మళ్ళీ మొదలు పెట్టారిలా? ఓపిక అంతా అయిపోవడంతో నీరసంతో అడిగింది ఆద్య. అప్పుడు నవ్వాడు రుద్ర శబ్దం బయటికే వినిపించేలా, ఆద్యకి వినిపించేలా బయటికే నవ్వుతూ ఆమె ఫేస్కి తన ఫేస్ దగ్గరగా తెచ్చుకు వెళ్ళిన రుద్ర బేలగా చూస్తున్న ఆమె మెడవంపుల్లోకి చేరి తన తీసే ఊపిరితో ఆద్యని స్వీట్ టార్చర్తో చేస్తూ, అందుకు కాదు నేను నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది, నేను అక్కడే ఉంటే నిన్ను ఏదో ఒకటి చేసేదాకా నా హ్యాండ్స్ కుదురుగా ఉండవు, ఆ ఏదో ఒకటి నిన్ను చేసేదాకా నా మనసు ఊరుకోదు. పచ్చిగా చెప్పాలంటే నీ మీద అప్పటికప్పుడు పుట్టుకొచ్చేసిన ఫీలింగ్స్ అన్నీ నీ మీద చూపిస్తే చస్తావనే నేను వాష్రూమ్కి వెళ్ళింది, అంతేగాని నీకు భయపడి కాదు, నిన్ను భయపెట్టకూడదు అని మాత్రమే అంటూ చిన్నగా ఆమె మెడవంపుల్లో కొరికాడు రుద్ర. చిన్ను ఉంది చూస్తే డట్టిగా ఉంటుందో ఊహించారు అసలు అసలు మీరు అంది ఆద్య కోపంగా. రుద్ర చేసిన పని నచ్చి నచ్చలేకపోతుంటే. ఉంటే ఏంటి ఆద్య, బెడ్పై పడుకుంది, మమ్మీ డాడీల రొమాన్స్కి అడ్డుపడకూడదని, it's our time అంటూ క్షణాల్లోనే ఆద్యాన్ని రెండు చేతుల మధ్యలో బంధించిన రుద్ర ఇద్దరు శరీరాల మధ్య దూరం ఇంచు గ్యాప్ లేకుండా చేసి ఇద్దరు శరీరాలు దగ్గరగా చేశాడు. కోపంగా చూస్తున్న ఆమె కళ్ళలోకి చూస్తున్న రుద్ర మైకం తెచ్చేసుకుంటూ ఎత్తైన ఆమె ఎదపైన అతను గుండెలుగా రాసుకుంటూ ఉరుసుకుపోతుంది. అదే టైంలో తీయని అలజడి ఎవరిలో అది. అతని ఛాతీ మీద చెయ్యేసి వెనక్కి నెట్టిన ఆద్య ముందు నన్ను కిందకి దించండి అంటూ అరిచి కిందకి దిగిన ఆద్య రుద్ర వంక చూస్తూ, మీరేమి మీరు ఫీల్ అయినట్టు ఆరాధ్యకి ఫాదర్ కాదు, దానికి ఏదైనా సరే నేను మాత్రమే, కంపేర్ చేయకండి మీరు మధ్యలో రిలేషన్స్ తీసుకువచ్చి చేస్తా ఎందుకో తెలుసా అన్నాడు రుద్ర. ఏం చేస్తున్నారు నా వెనకాల? ఏమన్నా చేయాలనుకుంటే మీకు మర్యాదగా ఉండదు సార్ అంది ఆద్య రుద్ర కళ్ళలోకి చూస్తూ తన చూపుడు వేలిని చూపిస్తూ అతనికి. మనలో మనకి రెస్పెక్ట్ ఎందుకు ఆద్య అంటూ ఆమె నడుము చుట్టూ తన చేతులు వేస్తూ గుంజుకుంటున్న ఆమెని దగ్గరగా లాక్కుంటున్నాడు అతను మరింతగా.
ఇంకా నువ్వు అడిగిన టైం దానికి వచ్చినప్పుడు తెలుస్తుంది, కానీ అప్పటిదాకా వెయిట్. ఇప్పుడు చెప్పడం కష్టం నాకు, కాస్త ఓపిక పట్టు. అండ్ నేను మిమ్మల్ని నా ఫ్యామిలీగా నా ఓన్గా చూస్తూ ఫీల్ అవుతున్నా. సెపరేట్గా నీ నా అని లేదు నా దృష్టిలో. చిన్ను మనకి మన రొమాన్స్కి అడ్డవుతుందని ఎక్కడో పడుకోబెట్టాల్సిన అవసరం లేదు. రొమాన్స్ వేరు, కలిసి కాపురం చేసేది వేరు. కొన్నిటికి రెస్ట్రిక్షన్స్ అవసరం. అయినో అది నాకు తెలుసు. ఏది ఎక్కడి వరకు చేయాలో పిల్లల ముందు అన్న బౌండర్ నాకు కూడా తెలుసు ఆద్య. పిల్లల ముందే కాపురం పెట్టేంత స్టేజ్కి ఎదగలేదు నేను. కానీ వాళ్ళు పడుకున్నప్పుడు అనుకోని కిస్కైతే నో ప్రాబ్లం అనుకుంటా. I mean మన పర్సనల్ స్పేస్కి పిల్లల్ని అడ్డుగా ఫీల్ అవ్వకూడదు కూడా. In fact parents closeness children's ఒక ఈ యొక్క ఏజ్ వచ్చేంత వరకు క్లోజ్గానే ఉండాలి కూడా. అప్పుడే వాళ్ళలో ఫ్యామిలీ అంటే లవ్, సెన్సిటివ్, అందరినీ అర్థం చేసుకునే కెపాసిటీ ఉంటుంది. అంటే అంటున్నట్లుగా వాళ్ళు అలానే ఉంటారు మనతో. లైక్ ఇప్పుడు నాకు నీ మీద లవ్ ఎక్కువ చూపించాలంటే నీ ఫోర్ హెడ్ బి కిస్ చేస్తాను. అలాగే చిన్నుని కూడా. వాళ్ళల్లో ఆ అలవాటు లేకపోతే ఎవరి దాకా ఎందుకు, మనమే రాంగ్గా కనిపిస్తాం పెద్దయ్యాక వాళ్ళకి. సో కొన్ని కొన్ని స్వీట్గా ఉండాలి. మా నాన్న మా మమ్మీని ఇలా చూసుకున్నాడు, అలా ఏడిపించాడు, కానీ బాగా చూసుకున్నారు మమ్మీని, అలాంటి వర్డ్స్ వాళ్ళ బ్రెయిన్లో ఉండాలి. వాళ్ళ నోటి నుంచి కూడా అవే మాటలు నీకు చెప్తుంటే you can't imagine ఆద్య, నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అవుతావు. ఇన్ఫెంట్ నేను ఇదే మెరుపుని మా అమ్మ కళ్ళలో చూస్తాను. అప్పుడు మా మామ కొత్త పెళ్లి కూతురులా అచ్చం సిగ్గుపడుతుంది కూడా. అది చూసిన మా డాడ్ భలే ఓపెన్గా సైట్ కొడతారు మా మామ్కి. నీకుందా ఆ ఎక్స్పీరియన్స్ అని రుద్ర అడిగాడు. కానీ అది పెద్ద విషయం అని అతనికి తెలీదు. ఆ క్వశ్చన్కి ఆద్య ముఖం మాడిపోయింది. ఆ బాధని ఆ షవర్ కింద దాచలేకపోయింది. నాకు అలా తెలీదు, వాళ్ళు ఉంటే తెలిసేదేమో, కానీ మీకు చెప్పినంత వరకు మా పేరెంట్స్ కూడా అంటూ మాటలతో మాయ చేయాలని నన్ను చూడకండి. మీరు మీ హద్దుల్లో ఉండండి. నాకు మీరంటే ప్రేమ ప్రేమ లేదు, రాదు కూడా. ఇలా అనవసరంగా నా మీద హోప్స్ పెట్టుకుని మీ టైం ఉన్నది వేస్ట్ చేసుకోకండి అంటూ రుద్ర గుండెలపై తలవాల్చిన ఆద్య వచ్చని కన్నీళ్లు జారి రుద్ర గుండెల్లో మంటని రగిల్చాయి. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే హైప్ కూడా ఇవ్వండి. And thank you watching for this video.